నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి ఈరోజు రాయచోటిలో షార్ట్ ఫిలిం తారలు సంబరాలు. షార్ట్ ఫిలిం కమెడియన్ అయినటువంటి వైరింగ్ రహంతుల్లా అలియాస్ గాజులోడుతో S R seven T V reporter Valluri Mohammed Shabbir face to face interview.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటిలో షార్ట్ ఫిలిం సంబరాలు. ఇందులో భాగంగా మాస్ మహారాజా ఓబులేష్ గారి షార్ట్ ఫిలిమ్స్ వారి యొక్క బృందంతో షార్ట్ ఫిలిం తీయడానికి రాయచోటికి విచ్చేశారు. దూదేకలపల్లికి చెందినటువంటి రహంతుల్లా కమెడియన్గా ఇందులో నటించడం జరుగుతున్నది. ఈయనకు ఈయన ఆల్రెడీ ఆయన ఆల్రెడీ రెండు మూడు షార్ట్ ఫిలిమ్స్ తీయడం జరిగింది. అందులో ఈయన కమెడియన్ పాత్రను వేయడం విశేషితం. అంతేగాక ఇతను ఇతని గురించి మనం చాలా చోట్ల అడిగి తెలుసుకోగా ఇతను మంచి కమెడియన్ అని, హాస్యం విర్రి విరిగా పండిస్తాడని, అంతేగాక ఇతని వృత్తి కరెంటు పని అని, ఈ యొక్క ఈ కమెడియన్ వృత్తి మీద, ఈ యొక్క షార్ట్ ఫిలిమ్స్ మీద, సినిమా ఇండస్ట్రీ మీద ఆసక్తితో ఇలా షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నాడని తెలుసుకున్నాం. మరి ఇంకా మరింత సమాచారం గురించి అతన్ని అడిగి తెలుసుకుందాం.
యాక్షన్ అన్నప్పుడు మాత్రమే. Rolling action.
ఇది మా డైలాగ్ ఇది, ఓకేనా? Okay, ready, roll camera, action.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఈరోజు మన ముందర ఉన్నారు హాస్య నటుడు, షార్ట్ ఫిలిమ్స్లో హా కమెడియన్ పాత్రలు వేసే రహంతుల్లా గారు. అతను ఈ షార్ట్ ఫిలిమ్స్ ఎందుకు తీస్తున్నాడు, ఈ హాస్యానికి అతనికి సంబంధం ఏంది, కమెడియన్గా మారడానికి కారణం ఏంది, అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎన్ని రోజుల నుంచి ఈ షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నారు?
ముందు ముందు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఒకటి తీసాము. మళ్ళా తర్వాత వచ్చేసి జనవరిలో ఒకటి తీసాము. ఇప్పుడు మళ్ళా మార్చిలో ఒకటి ఈరోజు తీస్తాను.
ఈ షార్ట్ ఫిలిమ్స్లలో మీ పాత్ర ఏంది?
కమెడియన్గా.
కమెడియన్ ఎందుకు ఎందుకు ఎంచుకున్నారు మీరు?
ఎంచుకున్నామంటే మాకు ఇంట్రెస్ట్, నాకు షార్ట్ ఫిలిం అంటే సినిమా అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఒక సూర్యుని మన టీవీలో కనపడాలా దేశంలో, లేకపోతే సెల్లో ఉన్న టీవీలో కనపడాలనేది నాకు కోరిక, ఇంట్రెస్ట్.
అది మీకు మీకు టీవీలో కనపడడానికి కోరిక అయినప్పుడు ఏదన్నా మంచి పని చేసో లేదో రాజకీయంగానో ఇంకో విధంగా ఇంకో విధంగా వెళ్లకుండా సినిమా ఫీల్డ్ ఎందుకు ఎంచుకున్నారు?
సినిమా సినిమా అంటే చిన్నప్పటి నుండి నాకు ఇష్టం, సినిమాలన్నీ ఏమన్నా కానీ అందుకోసం.
అవునా?
అందుకని మీరు షార్ట్ ఫిల్మ్ ఎంచుకున్నారు. అందులో కమెడియన్ ఎందుకు ఎంచుకున్నారు? విలన్గా కానీ హీరోగా కానీ?
ఏ ఇలా ఏ పాత్ర వచ్చినా చేస్తాను, ఏమి ఇచ్చినా.
ఏ ఇంతకుముందు చేసిన పాత్రలు ఏవేవి?
ఇంతకుముందు పాత్ర పెద్దరాయుడిగా చేసిన,
ఆ షార్ట్ ఫిలిం పేరు?
విరుద్ర.
తర్వాత
ఇంకోటి వచ్చి మనిషి మందు మానడం, మందు తాగితే ఏ విధంగా అయిపోతాడు అనేది, మనిషి సాలిచ్చే మందు తాగితే అందుకు మనిషి మానిపించడం కోసం మందు.
అంటే సమాజానికి మెసేజ్ ఇస్తూ కూడా చేస్తున్నారనమాట. మందు వల్ల ఒక జీవితమే కాదు ఒక ఫ్యామిలీనే రోడ్డున పడుతుందని కూడా చేశారనమాట.
అది కానీ షార్ట్ ఫిలిం తీసిన
ఓకే, ఇవన్నీ దేంట్లో రిలీజ్ అయినాయి, ఎప్పుడు రిలీజ్ అయినాయి?
యూట్యూబ్లో పెట్టినాము, అదే mass Maharaj Obulesu short film అని.
నాకు తెలిసి రాయచోటిలో మీరు చాలా మందికి తెలుసు. అందులో ఏ విధంగా తెలుసు అంటే కరెంట్ పరంగా మీ యొక్క వృత్తి కరెంట్.
నాకు అవును, అది కరెంటు పని చేసుకుంటూ ఎప్పుడన్నా ఆదివారం పూట సెలవు దినంలో చేసుకుంటా.
ఎందుకు ఈ ఆసక్తి అనేది కలిగింది షార్ట్ ఫిలిమ్స్ తీయాలా అని? ఎందుకు ఆసక్తి?
ఆసక్తి అంటే చిన్నప్పటి నుండి కష్టపడినాము మనం. ఒక సూర్యన్న హైదరాబాద్ చూడాలా, నేను ఒక సినిమాల్లో ఒక దాంట్లో పెద్ద సినిమాల్లో నటించాలని నా కోరిక, ఒక దాంట్లో అయినా కానీ.
నటించాలని మీ కోరిక. అందుకని మీరు స్టెప్ బై స్టెప్ స్టెప్ వెతుక్కుంటా ఇలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ ప్రయత్నానికి మీకు ఎవరన్నా సపోర్టెడ్గా కానీ ఉండడం కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్ప్ చేస్తున్నారా?
ఒక ఫైనాన్షియల్ ఒకప్పుడు నేను చిన్న టిక్ టాక్ తీసి యూట్యూబ్లో పెట్టింటే, ఇది షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ నన్ను చూసి పిలిపించి, ఇట్లయితే నువ్వు పనికొస్తావు బాగా కబడ్డీ అని పిలిపించి తీపిచ్చాడు.
ఎవరు ఆ షార్ట్ ఫిలిం తీపించిన వ్యక్తి?
ఓబులేస్ అని కోనంపేట, ఆయనే నాకు ఫోన్ చేసినాడు, నువ్వైతే సరిపోతావని.
కోనంపేట.
లేకపోతే నాకు తెలియనే తెలియదు నేను తీయాలనేది.
అంటే మీరు ప్రతిభను గుర్తించింది ఓబులేశ్వర్ గారు గుర్తించి మీకు
ఓబులేస్ దాంట్లో యూట్యూబ్లో చూసి నాకు పిలిచినాడు.
ఈ షార్ట్ ఫిలిమ్స్ అంటే బయట టాకు రామ్తుల్లా జస్ట్ ఎప్పుడూ కామెడీగానే ఉంటాడు, కమెడియన్గానే ఉంటాడు. మీ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసినా కూడా రామ్తుల్లా అంటేనే ఒక నవ్వు, చూస్తానే నవ్వు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కూడా ఇంటర్వ్యూ చేస్తుంటే నాకు నవ్వు వచ్చేస్తాను చూస్తా అంటే, అట్లా ఉంటారు అనే ఉద్దేశము అది. ఇది మీరు యొక్క మీరు ఈ కమెడియన్ కదా, నవ్వు అనేది మీది స్వచ్ఛంగా ఉంది. అంటే ఎక్కడైనా ట్రైనింగ్ అయినారా? ట్రైనింగ్ అయినారా?
ఎక్కడ ఏం ట్రైనింగ్ అన్నా
మరి ఎట్లా చేస్తున్నారు?
చెప్తాడు కదా ఇప్పుడు ఆయన యూట్యూబ్లో, ఇది మనకు కెమెరామ్యాన్ ఇటు చే
ఇప్పుడు హీరో ప్రభుదేవ్ గారు ఉన్నారు, ఆయన ప్రముఖ డాన్సర్. ఆయన బాడీలోనే ఉంది డ్యాన్స్, దానికి అతను సాధన పెడితే మంచి డాన్సర్ అయ్యారు.
మనం చిన్న ఆ డా ఆయన చిన్నప్పటి నుండి ప్రాక్టీస్ అయి ఉంటాడు.
అట్లా మీరు ఎట్లా అంటున్నాను,
మనం వచ్చి
నేను చెప్పేది మీకు అర్థం కాలే. ప్రభుదేవ గారు మంచి డాన్సర్, డాన్సర్ కాకముందే అతనిలో డ్యాన్స్ ఉంది, దానిని బయటికి తీసి సాధన చేసినాడు, అంటే ట్రైనింగ్ అనేది పొందినాడు. అట్లా మీరు ఏదైనా ట్రైనింగ్ తీసుకున్నారా? ఇప్పుడు మిమ్మల్ని చూస్తానే నవ్వు వస్తుంది నాకు. అట్లా మీరు ఏదైనా ట్రైనింగ్ ఏదైనా ఎవరి దగ్గరైనా ట్రైనింగ్ తీసుకున్నారా? కమెడియన్స్ దగ్గర కలిసారా?
మామూలుగా నాకు చేయాలనే ఎప్పుడు నుంచి ఇంట్రెస్ట్, నా ఎవరు నేర్పించలే, నేనే చేస్తాను.
కామెడీ అనేది మీ స్వభావం అయితే ఫైనల్గా.
మా నా సొంతంగా.
మీరు యాక్చువల్గా వృత్తిరీత్యా కరెంటు పనులు చేస్తున్నారు కదా,
చిన్నప్పుడు పదో తరగతి అయిపోతేనే కరెంటు పని. చిన్న ఇప్పుడుకొచ్చి ఇరవై మూడు ఏళ్ళ నుండి ఇప్పుడుగానే అదే చేస్తాను కరెంటు పని, మళ్ళీ డ్రిల్లింగ్ పని ఇప్పుడుగానే అదే చేస్తాను పని.
చేస్తూ ఇది చేసుకోవాలి.
నా వృత్తి అది. అది చేస్తూ ఇదే నడిమిద్దులో ఏదన్నా వచ్చినప్పుడు చేస్తాను అంతే.
ఓకే, మన రాయచోటి నుంచి చాలామంది ఇండస్ట్రీకి వెళ్ళారు, వాళ్ళు ఎవరైనా తెలుసా మీకు?
తెలుసు అంటే పేపర్లో చూస్తాం కానీ వాళ్ళు ఏం నాతో మాట్లాడలే.
అదే కిరణ్ అబ్బవరం హీరో గారు కానీ రీసెంట్గా ఒక సినిమా ఒక సినిమా జరుగుతుంది, పీలం భరత్, మన రాయచోట్లోనే షూటింగ్ జరిగింది.
నేను మనం అంత షూటింగ్ జరిగింది,
అట్లా వాళ్ళు అట్లా వాళ్ళని మీరు కలిసి ఉంటే ఇంకా మీరు శర వేగంగా జనాలలో మీ యొక్క పాపులేషన్ అనేది, పాపులారిటీ అనేది కానీ పెరిగిపోయిండేది కదా. మీరు ఎందుకు అట్లా చేసుకోలేకపోతున్నారు?
కలుద్దాం అనుకున్నాం కానీ మన పనులుండి పోలేకపోయినాం.
మా ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ ఛానల్కి, మా ప్రేక్షకులకి మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎస్ఆర్ న్యూస్ వాళ్ళు అందరికీ నమస్కారము. మేము చెప్పడం ఇదే అండి, ఏమన్నా నాకు తప్పు అంటే క్షమించండి.
ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నవ్వడమే చాలా కష్టం అయిపోతుంది. ఇంత హ్యాపీగా ఫన్నీగా ఇంటర్వ్యూ జరిగి మన ఫన్నీ స్టార్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి అతను మంచి ఉన్నత శిఖరాలకు కోరు ఎదగాలని మనస్ఫూర్తిగా ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ తరపున, మా ప్రేక్షకుల తరపున నేను కోరుకుంటున్నాను. జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా చిరునవ్వుతో సా సాల్వ్ చేసుకోవాలనేది నా యొక్క అభిప్రాయం. మనిషికి నవ్వు అనేది చాలా ముఖ్యం. అందరం ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగానో మనస్ఫూర్తిగా కల్లా కపటం లేకుండా నవ్వుకుంటాం. అలా నవ్వుకోవడానికి కారణం మనకు నవ్వించే వాళ్ళు ఉండబట్టే. ఎంతోమంది కమెడియన్స్ కావచ్చు, ఏదో జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్స్ కావచ్చు, ఇవన్నీ వల్లనే, ఇలా ఫన్నీ స్టార్స్ వల్లనే మనము చేసుకోగలుగుతున్నాం. ఇది ఒక గుర్తుగా మా ఎస్ఆర్ సెవెన్ టీవీ తరఫున నేను మీకు తెలియపరుస్తున్నాను.
ఎస్ఆర్ సెవెన్ టీవీకి నమస్కారం నమస్కారం. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయాల్సిందిగా సర్ప్రైజ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఎస్ఆర్ సెవెన్ టీవీ వాళ్ళు పిలిపించినందుకు, ఇంటర్వ్యూ చేసినందుకు నమస్కారం. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి ఎస్ఆర్ టీవీఎంస్కి సపోర్ట్ చేయండి. ఇంకా మీరు నన్ను ఇంకా అంత పట్టుదలతో ఇది చేయాలని.